హాయ్ హలో అండి, ఇగో మేమైతే ఇది మీషోలో ఆర్డర్ చేసినాము. నెక్లెస్ రెండు రెండు నెక్లెస్లు, ఒక వడ్డానము, అవన్నీ సెట్ వచ్చినాయి. మీకు చూపిస్తా.
Appanti. Wallet.
ఇది పాపడి బిళ్ళ అండి. ఇంకా ఈ కమ్మలు మీకు తీసి చూపిస్తా ఒక్కొక్కటి. ఇది నెక్లెస్, ఇంకో ఇది వడ్డానం, ఇది ఇది ఇంకో నెక్లెస్, రెండు. ప్యాకింగ్ అయితే బాగానే ఉందండి. ఇక బాగుంది కదండి. ఇది ఒక నెక్లెస్, ఇది వడ్డానం. ఇది పెద్దవాళ్ళకు కూడా సరిపోతుంది. వెనకాల పట్టి పెద్దగానే ఇచ్చిండు, ఎంత లావు ఉన్నా కానీ వాళ్ళకి సరిపోయేటట్టే ఉంది ఇది. ఇదైతే నాకు కూడా సరిపోతుంది. ఇక చాలా పెద్దగా ఉంది, లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది ఇంకో నెక్లెస్. ఇక ఇప్పుడు ఎవరైనా ఇవి వేసుకుంటున్నారు గోల్డ్, ఎవరు గోల్డ్ వేసుకుని బయటికి పోతే దొంగలు ఉన్నారు కదండి, అందుకని. ఇది పాపడి బిళ్ళ, ఇంకో ఇది పాపడి బిళ్ళ. ఇట్లా ఇవన్నీ మా పాప పెట్టినప్పుడు వీడియో తీసి మీకు పెడతాను చూడండి. ఇంకో కమ్మలు, ఇవి కమ్మలు కొంచెం చిన్నగా వస్తే బాగుండేవి. ఇగో కమ్మలు. ప్యాకింగ్ అయితే అంత బాగానే ఉందండి, ఏం డ్యామేజ్ అయితే కాలేదు, బాగానే ప్యాకింగ్ ఇచ్చారు. దీని రేట్ ఎంతనో మీకు కూడా తెలుసు, కామెంట్ చేసి కామెంట్లో పెట్టండి.
ఉప్పంటే ఉప్పుడా, తక్కంటే తప్పుడా, ఉప్పంటే ఉప్పుడా అని.
కట్ చేసినావా? కట్.
చెప్పు చెప్పు.
ఓకే అండి, బాయ్.